Hi friends, welcome to Honey Cherry blogs. Friends, ఆదివృత్తిక శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధ్యమైన రోజు అన్నమాట ఈరోజు. ఆషాఢ మాసంలో వృత్తికా నక్షత్రం వచ్చిన రోజు నుండి ఆదివృత్తిక ఆదివృత్తిక అంటారనమాట. అయితే ఈరోజు మనకి చాలా అత్యంత ప్రీతికరమైన రోజు అనమాట. కానీ మనం ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా చేసుకోరు ఫ్రెండ్స్. కానీ తమిళనాడు వాళ్ళు మాత్రం బాగా చేసుకుంటారు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఈ నక్షత్రం రోజు ఆషాఢంలో వచ్చే రోజు అనమాట. సో ఫ్రెండ్స్, మనకి ప్రతిసారి ఇక్కడ విజయవాడలో దుర్గాఘాట్లో అయితే చేస్తారు. అక్కడ చేసే అంత కాకపోయినా కానీ మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంది కదా మల్లికార్జునపేటలో, వారైతే ఇక్కడ నిర్వహిస్తారనమాట. ప్రతి సంవత్సరము కావిళ్ళు మోసుకొని ఇక్కడ దుర్గాఘాట్ నుంచి గుడి వరకు తీసుకువెళ్తారు. ప్రతి సంవత్సరం నేను ఇక్కడికి విశిష్టంగా పాల్గొనడానికి ఇష్టపడతాను. చాలా చాలా అయితే ఈ దుర్గాఘాట్ మొత్తం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనతో దద్దరిల్లిపోయేలాగా భక్తులు వారి కావిళ్ళను మోసుకొని గుడికి వెళ్ళారు ఫ్రెండ్స్.
బండి దగ్గరికి పద.